ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఏం తూర్పు ఎద్దులు అవి? ఏ ఊరు మనది? బోయిలపల్లి. మండలేది? నారాయణపేట మండల్, నారాయణపేట జిల్లా. ఎంత చెప్తున్నావు రేటు ఇప్పుడు? 1.40 చెప్తున్నావు దీనిలకు. సైజు అయితే పెద్ద సైజు ఉన్నాయి తూర్పు ఎద్దులు. మళ్ళీ ఎవరన్నా అడిగిపోతున్నారా? 1.15 కాడికి అడిగిండ్రు. వీళ్ళు ఎంత అడిగిండ్రు? నీ రేటు చూసే బెదిరుకున్నట్టున్నారు కదా. ఆ? భయపడరా లేదా రేటు చూసి? ఆ? ఇవి బాగోతాయి అంటే ఓ పని రెండు గుంటకలు వేస్తే పోతా. ఏం పేరు నీ పేరు? శంకరప్పని అంట రైతు పేరు. అయితే ఎవరికైనా కావాలనుకుంటే మళ్ళీ ఫైనల్ ఎంత ఇద్దాం అనుకున్నావు? 1.20 అయితే ఫైనల్ ఇస్తాడట ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే నెంబర్ చెప్పు సార్ నీది. 96408813. ఫస్ట్ నుంచి చెప్పు. 9640885342. ఫ్రెండ్స్, ఎవరికన్నా తూర్పు ఎద్దులు భారీ సైజు ఉన్నాయి. ఎన్నేళ్ళ నీతో సేద్యం చేయబట్టి? 3 సంవత్సరాల. కడలేసి ఎన్నేళ్ళ? సంవత్సరం అయింది కడపల్లేసి. సేల్ కాకుంటే ఈ శంకరప్పను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.